వాడు నన్ను కాస్త పులికియాలని
నేను నిన్నే గుడికాడ
నాకు
ఇది కూడా
చూడు, అప్పుడు మేము గుళ్ళో ఉన్నామంటే పక్కనే ఉంది.
ఆ పక్కనే
దా దా దా.
ఏయ్!
ఏంది చాలా తిన్నా. ఏమైందో ఉంచు, నానికి తినొచ్చు.
రామా. సితారా.
సితారా, మా చెల్లికి రబ్బర్ బ్యాండ్ అప్ప ఎక్కడుంది? కారు తీసిందా? ఇటు.
ఒక్కరు ఒక్కరు పెట్టకూడదు, పెట్టాల.
ఆహా,
కాదు కాదు పెద్దాం.
అసలు అమ్మ దాన్ని అసలు నమ్మద్దు.
నేను ఓకూరులో బెల్లం పెట్టి మరిగేసుకున్నా దాన్ని. అదేం వస్తుంది?
అంత చాలు.
బెల్లం పెట్టి మరి చేసుకుంటా అమ్మమ్మ.
మరి జీడిపప్పు పెట్టి నువ్వు మరిగేసుకోవే.
బెల్లం
అందరిని చూడాలి, ఒక్కరిని కాదు.
హ్యాపీ అమ్మా?
ప్రియమైంది.
నన్ను ఎన్ని తిట్టిందో నన్నే అసలు కానీదు కానీదు అని మా అమ్మ.
అయితే ఏందైతే ఎంతసేపు అంటే ఎప్పుడో అయిపోవచ్చింది.
అసలు నీకు బీపీ టాబ్లెట్ వేసుకున్నావు ఎందుకు?
అది కాదు, మీ అక్కే అండి మమ్మల్ని
వాడు చెప్తా నేను ఇక్కడ పాలు
ఎక్కడున్నావురా నువ్వు
ఇక్కడే ఉన్నాను, అడ్డ రోడ్లో ఉన్నా.
ఎక్కడున్నావురా అని అంటే చిన్నోడినే ఇక్కడే ఉన్నానని చెబుతాను, పెద్ద లేత అరుస్తుంది అని అంటే ఎక్కడ నువ్వు ఎక్కడ అసలు నువ్వు చెప్పురండి అడ్రస్ అంటే ఆడ చెప్పాలి తల్లి.
అలా ఎదురు కనపడ్డాడు వాడేమో నిద్రపోతున్నాడు.
ఇదేమో
మళ్ళీ
అమ్మమ్మ కాడికి పో,
కాదు,
ముద్దంట పెట్టుకోదాన్ని.
వాళ్ళు వంట చేయటానికి వాళ్ళు వచ్చారు.
అమలు ఏందే కూతురు చేస్తారా
ఇంతమంది వస్తే ఇంకా రాలేదు.
ఇప్పుడే ఏ
అంటే ఆదివారం కూడా ఎగ్జామా మరి?
నేను దుప్పట్లో
ట్యూషన్
అవునా?
కదా.
అబ్బో అబ్బో అబ్బో, దాన్ని వదిలే అత్త పొద్దుగాడిద్ది.
అది నేను రమ్మంటే వస్తానంది. ఓమ్మ నేను రాలేనులే ఈసారి, ఎట్లా ఉంది అన్నది.
ఎవరు
గౌరీ కూతురు
పోయింది
పోయిందా కరెంటు? పోయింది.
పోయింది పోయింది.
మాట
మైకుల్లా.
ఎవరు
వైపు ఉంది కానీ ఇది పచ్చ చీర రాల.
రేపు దసరా
మంగట బిగించింది మైక్.
దసరా బాగా చేస్తారు కదా.
దసరాకి ఇక్కడ ఉత్సవాలా?
అందరూ బజార్ బజార్ వస్తారు.
సుజాత
అప్పుడు
సీతారా
బొమ్మ వేపించింది.
బల్ల పెట్టేది లేదు. ఎన్నింటికి?
అమ్మలు
ఇది మొత్తం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టింది ఆ అబ్బాయి గుడికి.
అమ్మ. అమ్మలు
పరుగులు ఉండేవాళ్ళు.
అబ్బో దా.
సుందరయ్య అని పెద్ద ఉన్నాడు నందర పైన ఆ అబ్బాయి
అమ్మలు నడుస్తావా? దా, దా.
మాయ్ అక్క
బాయ్ రా.
మనం ఆ జోకు చేస్తుండే కదా
అమ్మాయిని అడిగితే ఫోటో అది అమ్మాయి లెవెల్లో ఉంది ఇక్కడ బొమ్మ
ఎక్కడ?
అప్పుడే ఈ రెండు మొత్తం వేపించింది.
అవును భలే ఉంది.
ఫోటో అది సితారా.
దా.
ఆయ్ ఏం వేసుకున్నా నోట్లో?
ఏదో ఇద్దరిని తెద్దాం, వెనక్కి జరగాలి లక్ష్మి. రాధాకృష్ణులు లాగా ఉన్నారు ఇద్దరు. రా ఇద్దరు ఇటు తిరగండి.
సైకిల్ వేసుకొని చంద్రబాబు
సీతారా వాడిని ఇటు తిరగమను, మా అటు తిరగమను, మా ఇద్దరు ఇద్దరు నేను
ఆయ్
తిరగమను.
వెనక వచ్చింది బుట్ట నీకెందుకు ఎత్తుకోపోడు?
అదే బావ రావట్లేదు.
మా నాన్న
ఈ ఒప్పుకోవాలా లేక నేను ఎప్పుడో తెచ్చిపెట్టిన దాన్ని.
బాగా పైన ఎత్తున ఇట్లా మూలకు బాగుండేది పెట్టమని.
వీళ్ళకి అలవాటు ఉంది, వీళ్ళంతరికి చిన్న అత్తలకి వాళ్ళ ఇంకా మూట పెట్టుకోలేము.
మా సైడ్ వాళ్ళకి అందరికి, మా పిన్ని వాళ్ళకి వాళ్ళందరికీ ఉంది.
అసలు అంటారు
ఎంత ఎత్తు ఇంకొంచెం
ఎంత
రాజమండ్రి గోదావరి జిల్లా అటు మొత్తం
పెద్దయే.
అందరూ అవును.
కృష్ణుడు బొమ్మ ఎప్పుడు నాలుగైదు బొమ్మలు ఉంటానే ఉంటాయి క్యారెట్ లో కానీ.
అందుకని నేనేం చేశాను, మా చిట్టుకో ఎప్పుడు గిట్ల తెచ్చి పళ్ళ మీద పెట్టా. రోజు నీళ్ళు పోసి పువ్వు పెట్టుకున్నాడు వద్దన్నోడు అలా నేను టేబుల్ పెట్టి చేతులు చిట్టుకో రోజు ఉండేగా. ఒకనాడు అయితే తింటాడు.
ఇందాక ఎవరు డాన్స్?
నువ్వు రాలా, నిన్ను కూడా నెట్టిందని వాళ్ళందరూ వెళ్ళారు.
సీతారా ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
మొన్న వేసేది చూపించింది అక్కడ.
చూపించేది దీనికి అదిగో ఇది ఇదిగో చూస్తున్నా. నువ్వు కూడా ఒక స్టెప్ వేయచ్చుగా.
మెత్త దేవుడు ఏం చేయబోతుందో, మీరెందుకు పనికిరారు అంటే.
నీ కొడుకు ఒక
తల్లి పనికి పోతుంది కదా.
ఎందుకు తలుపులు అలా అంటున్నా?
అసలు కుర్చీలో కూర్చుంటుంది చెప్పలేవు.
నేనైతే కింద
ఆ మంచి పని అవనిదే చూడు అసలు కాసేపు కుర్చీలో
నాయనపాలెం పోతే ఎప్పుడు వచ్చినా నేను కుర్చీలో కూర్చోని వస్తుంది.
ఈ కుర్చీలో
ఏమన్నా కింద ఇలా ఈ
ఏమలాగే పోతలే వాడు దాని ముందు ట్రైన్ వస్తుంది అదే పోతుంది.
నువ్వు వదిలే, నేను పెడుతున్నానుగా, నువ్వెందుకు పెడుతున్నావు?
పెన్నామని పిలుస్తున్నారు. అదేమో పెన్నా అంటారు.
అసలు ఇంకా పిన్నా అని కొంచెం నువ్వు.
చెప్పుకుంటానే
సీతారా
నడుస్తున్నా.
పట్టుకొని నడుస్తుంది.
అంటే ఏదైనా బార్కి వస్తే
ఏది గౌరీ? గులిగ అన్న రావాలి, లేకపోతే తెల్ల అన్న రావాలి. ఎర్రయి తెల్ల.
అదే హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత పెద్దమ్మ వాళ్ళ పిల్లల్ని కలిశాను. ఈ అమ్మాయి శ్రీలక్ష్మి అమ్మాయి పేరు. ఈ అమ్మాయి మా రెండో పెద్దమ్మ కూతురు. చాలా రోజులైంది కలిసి. ఈ అమ్మాయి వచ్చేసి, గ్రీన్ శారీ అమ్మాయి వచ్చేసి మా నాన్న వాళ్ళ బాబాయ్ కూతురు. వరుసకు మేనత్త అవుతుంది నాకు. ఈ అమ్మాయి అక్క అవుతుంది. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, సరదాగా ఫొటోస్ వీడియోస్ దిగాము ఆ పొలాల్లో అలాగా. అప్పుడు అందరం సన్నగా ఉండేవాళ్ళము, ఇప్పుడు అందరం లావైపోయాము. దాని గురించి అక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఈ అమ్మాయి మాత్రం ఎప్పుడు అలాగే ఉంది. ఆ అమ్మాయి బాగా కష్టపడి పని చేసిద్ది, అందుకని అలాగే సన్నగా ఉంది. నేను మాత్రం లావయ్యాను. ఆ అమ్మాయి వచ్చేసి మా పెద్ద పెద్దమ్మ కూతురు, ఫస్ట్ పెద్దమ్మ కూతురు అన్నమాట. ఆ బ్లూ శారీ అమ్మాయి. అసలు పెళ్లి కాక ముందర అందరం ఎంత స్లిమ్గా ఉండేవాళ్ళమో, ఇప్పుడు అందరం ఇంత లావు అయిపోయాము. నాకు లెఫ్ట్ సైడ్ ఉన్న అమ్మాయి పేరు శ్రీలక్ష్మి, రైట్ సైడ్ ఉన్న అమ్మాయి పేరేమో కోటేశ్వరి, ఆ బ్లూ శారీ అమ్మాయి పేరేమో గౌరీ. గౌరీ వచ్చేసి మొన్నూరులో ఉంటుంది, శ్రీలక్ష్మి వచ్చేసి కందుకూరులో ఉంటుంది, కోటేష్ కూడా కందుకూరులోనే ఉంటుంది. అక్కడ డిస్కషన్ ఏంటంటే, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని తెలుసు, వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నారు. ఆ గాలికి అసలు సౌండే వినపడట్లేదు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా అందరం ఒక దగ్గర కలిస్తే మనకి మ్యారేజ్ అయ్యి పిల్లలు ఎన్ని బాధ్యతలు ఉన్నా కానీ ఇలా అందరం ఒక దగ్గర కలిసినప్పుడు చిన్న పిల్లలు అయిపోతారు. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ అమ్మాయి శ్రీలక్ష్మి, నేను చిన్నప్పుడు బాగా కొట్టుకునే వాళ్ళము. ఏ ఆట ఆడినా కానీ తొండాట ఆడేది, అందుకే నాకు నచ్చేది కాదు, బాగా కొట్టేదాన్ని. అదే గుర్తు తెచ్చుకొని ఆ విషయాలన్నీ మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ వంట వచ్చేసేసి చూసారా, మటన్ కర్రీ, ఒక పక్క గారెలు, ఒక పక్క బిర్యానీ, పాయసం, గోంగూర ఇవన్నీ చేస్తున్నారు. మటన్ ఇవన్నీ వంటలు అయిపోతున్నాయి. సాంబార్ కూడా. అక్కడ నాకు ఆమె ఏం చెప్తుందంటే, మటన్లో కొంచెం జస్ట్ కొంచెం బెల్లం వేస్తే త్వరగా ఉడికిద్దనని చెబుతుంది. అదే విషయం నేను ఇంట్లో కూడా బెల్లం వేసుకోవచ్చా అని అడుగుతున్నాను. జస్ట్ కొంచెం ఒక పించ్ వేస్తే మటన్ త్వరగా కుక్ అవుతుందంట. మనం కుక్కర్లో పెడితేనే మటన్ త్వరగా కుక్ అయిద్ది కదా, కానీ ఇలా విడిగా వండేటప్పుడు కొంచెం బెల్లం వేస్తే ఉడికిద్దమ్మా అని చెప్తూ ఉన్నామా.
ఎవరు? ఎవరు?
ఇక్కడ జరిగిన విషయం
బాగా హిసాబు పెట్టాడు కదా.
ఈ పచ్చటి ఎడారిలో
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి మా అక్క మాట్లాడిందంటే ఒకసారి వినండి. మాట్లాడండి.
ఈ పచ్చటి వాతావరణంలో ఇక్కడ పోలేరమ్మ కాడ జరిగిన సంఘటన, మేము యాటలు కోసుకొని వండుకొని అమ్మవారికి అలంకరించుకొని ఇక్కడ ప్రశాంతంగా తిని ఇక్కడ ఈ పచ్చటి పొలాల్లో మేము ఇక్కడ ఎంజాయ్ చేసుకొని అందరమి మంచిగా మా ఫ్రెండ్స్ అంతా మొత్తం ఇదంతా మా ఫ్రెండ్స్ ఈ మొక్కల పక్కన ఇది మా పెద్ద మా చెల్లెలు ఇవాళ.
హాయ్ ఫ్రెండ్స్, ఫుల్గా ఎంజాయ్ చేసాం. పైన ఎండ, వర్షం, గాలి అన్నీ ఒకటేసారి వస్తున్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.
BB tablet అయితే ఒకటి నేను.
అంట.
అది
అవును, నిన్ను కూడా ఎదుర్కొంటారు. ఎక్కడ పాప అది అసలు మెతక.
అసలు చూడు, ఏం మరి దారుణం అదే.
ప్లేట్ లో పలావును వైట్ రైస్ వేసుకో కొద్దిగా. అది కూడా
బావ కావాలా?
అది కాదు, ముద్దు పెట్టే బావేమో రాలేదు.
తినాలి కదా, తినాలి పట్టేది కదా.
అతన్ని సరే, తెల్లన్నం తింటావా? తెల్లన్నం ఊరు పెట్టుకుని తింటావాడు.
అన్నీ చదువుకో మంచిళ్ళు
ఆ?
పిల్లలు తినే రకాలు.
నాకు కూడా చేసి తెలుసా, అన్నం చారు, రోజు అన్నం చారు.
యమ్మీ సితార యమ్మీ.
పిలుసు.
చెప్పచ్చా రమ్మని గోవిందాన్ని వాళ్ళే.
మా ఇది చూడు. మళ్ళీ ఇంకో రౌండ్కి రెడీ అవ్వండి, ఇంకో రౌండ్కి రెడీ అవ్వండి.
మంచోడికి వచ్చిన పుణ్యమా, మనకే పాపం.
ఉన్నాయి కడుపు నిండా నిదానంగా
కొంచెం కిందకి ఉంటే బాగుంది.
తిన్నాయా?
దాంట్లో ఇంటికి వాడు పడుకోబో ఇస్తాడు. అల్లుడు తీసుకుపోయి ఇస్తాడు.
కూర్చునేదా?
మామ పిల్లలు మామ మామ పిల్లలు.
తెలుసు నాకు తెలుసు.
నువ్వు.
అమ్మా
తాత.
మంచిగా మంచిగా.
చంద్ర.
ఎత్తి తింటాడు లోపల తీసుకోరా మైండ్ వస్తాయి. ఒక్కొక్కసారి అసలు మైండ్ వస్తాయి.
ఏంది ఇది నా మొక్కలు?
ఏందమ్మా ఎట్లా చేస్తున్నావా? నా పుట్టాకి కాక మేము ఎట్లంటే అటు కూర్చుంటా అని చెప్పి.
అదే అత్త కాలు మీద కాలు వేసుకుని.
కూర్చోపోతే నాకు నొప్పి.
అదే.
ఒక కాలు మీద ఒక కాలు.
మంచిది పళ్ళు బాగా.
చెట్టు వరకు.
అదురు పోతారే నీ కొట్టేవాళ్ళు కూడా కొట్టరు.
ఆయనకి మా బ్రహ్మ అనుకుంటాను సాయంత్రం వేసుకోవాలని అయిపోతుంది.
అనురాధ మిస్ అయింది. ఆల్రెడీ
వాళ్ళ కాడ తీసిందంటే వీడియోస్ అన్ని.
మంచినీళ్ళు పెట్టమ్మా.
గ్లాసులు.
ఇది ఉన్నాయి.
అయ్యా.
నిమ్మకాయలు ఏమన్నా ఉందా?
నీకోసం ఉంచా.
నేను కడిగితే
రెండు కాయలు నీకోసం ఉంచా.
నేను అంతే అంతే
అదే నిమ్మకాయలు పట్టుకుంటా ఇంటికి.
ఇగో చూడు, ఆడందేమో గంగమ్మ కాడేమన్నా
గంగమ్మ కాడ ఏం కాడ ఉందా బొమ్మ?
తీసుకో తీసుకో తీసుకో.
నాగారమ్మ కాడ ఉంది. నేను మహా అడుగుతాను.
సితారా
మనోడు చుట్టుపక్కల ప్రతి దేవరికి ఎట్ట చేసుకున్నారు ఈ సంవత్సరం.
చేసుకున్నారు, అందరూ
ఇంతంత కోతి పిల్లలు కూడా కొనుక్కొని చేసుకున్నారు. అంత బాగా చేసుకున్నారు.
చేసుకున్నారు.
ఈ ఊళ్ళో అనుకున్నాడు బయటకు వచ్చి దేవతలు పెట్టుకుని పని ఈ తల్లికి మట్టుకు అనుకున్నాడు
లేరు అసలు. వాళ్ళు అనుకుంటా మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం నీళ్లు చేస్తామన్నా మీరు నీళ్లు నీళ్లు మాట్లాడుకుంటాము చేస్తామని అన్న మాటలు.
బాగా బాగా.
నీళ్ళు లేదు. వీళ్ళు ఆషాఢ మాసంలో మళ్ళీ అది వెనక్కిపోయింది.
సితారా
వాళ్ళు బండి తిప్పాలి, వీళ్ళు బండి తిప్పాలని వాళ్ళ కాడ పోయింది.
బొల్ల కాడ పోయింది. అవును.
మళ్ళీ ఎలా మళ్ళీ ఇప్పుడు మాట్లాడుకుంటాము. నిన్న అదే మొన్న అడిగే ఈయన ఈమెం చేస్తుంది ఏమి లేదని నేను హరిబాబుని అడిగితే అప్పుడు చెప్పాడు తిరునాళ్ళు చేస్తాము ఈయనప్పుడు మాట్లాడుకుంటాం.
సితారా ఇటు చూడు.
పాప
ఆవు ఇటు చూడు.
సమాధుడు ఈమెం చేస్తున్నారు ఎవరు అనుకోలేదమ్మా ఏం అందరూ
అబ్బ, అబ్బ, అబ్బ.
తిరునాళ్ళు ఏమి
ఆవు
అది ఒక్కటే గోంగూర.
కాళ్ళు గుచ్చుకుంటాయి అమ్మా సితారా.
ఆ గోంగూర ఎవరు తీసుకుంటే బాగుండు అనుకుంటున్నాను నేను. అది ఎత్తుకొని పోయింది బొక్కుతే అది మొత్తానికి పోయింది శుభ్రం.
ఏను గుచ్చుకుంటాయి కాళ్ళకి తల్లి.
ఏంది నువ్వు భయం కూడా తెచ్చి ఉంటాయి.
అబ్బా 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 అబ్బా.
సిలిండర్ అవి అవన్నీ పెట్టుకొని ఏందమ్మా?
పెట్టుకొని సరిపోదు. జొల్ల ఆమె పెట్టుకొని సరిపోదు. బండ మీద పెట్టుకొని పెట్టుకోండి.
మా అన్నిలో
సితారా సితారా చిట్టి తల్లులు బుచ్. అమ్మలు.
శ్రీరామ
వెరీ వైట్
మేడం ఏం కావాలి?
రైట్ తిరుగు. తెలుసా అంత చరిత్ర ఉందమ్మా రాముల వారి గుడికి. ఉందమ్మా. పంతులు ఆశాల పంతులు ఇల్లు మాది.
ఏది?
ఇది ఆశాల పంతులు ఇల్లు అంటారు. చిన్నప్పుడు డాక్టర్ల కాడ తీసుకెళ్లే వాళ్ళు కాదు, ఈయనే డాక్టర్.
పడుకోకండి.
కాదక్క, బురద ఉంది, బండి పోదు, బురద ఉంది.
పోదాం.
వెళ్ళరా.
ఆహా
కూడా రావాలా?
సితారా నానమ్మలు ఇల్లు ఎటు? ఎటు నానమ్మలు ఇల్లు ఎటు?
ఎంత హైట్ ఉన్నాయి ఏంది ఈ ఎద్దులు?
ఏది ఒంగోలు ఎద్దులు అయి ఉంటాయి.
వామ్మో, 6 అడుగులు ఉంది మామ. 5 అడుగులా 6 అడుగులా?
ఎగురుతున్నాయి ఇందాక.
పొద్దున కూడా ఒకసారి కాలు చేసి బురద వచ్చి
ఇటేనా?
వెళ్ళిపోయింది రోడ్డు.
సీతారా. అమ్మమ్మ అమ్మ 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 అమ్మలు.
సింగరాయకొండ మీద వెళ్ళిపోని ఏమైనా కొనుక్కొని వెళ్దాం.
ఎందుకురా?
అన్ని ఉన్నాయి కదరా.
సుగంధ ద్రవ్యాలు తాగుదాం.
అసలు ఎంత ఫుడ్ ఉందో తెలుసా?
సుగంధ ద్రవ్యాలన్న తాగుదాం.
ఎంత ఫుడ్?
శ్రీరామ
వైట్.
స్వాతి మేడం ఏం కావాలి?
రైట్ తిరుగు. తెలుసా అంత చరిత్ర ఉందమ్మా రాముల వారి గురించి. ఉందమ్మా. పంతులు ఆశాల పంతులు ఇల్లు మాది.
ఏది?
ఇది ఆశాల పంతులు ఇల్లు అంటారు. చిన్నప్పుడు డాక్టర్ల కాడ తీసుకెళ్లే వాళ్ళు కాదు, ఈయనే డాక్టర్.
స్వాతి రండి, పడుకోకండి.
కాదక్క, బురద ఉంది, బండి పోదు,
పోదు పోదు,
పోదాం.
బురద ఉంది.
వెళ్ళరా.
ఆహా
కూడా రావాలా?
సీతారా, నానమ్మలు ఇల్లు ఎటు? ఎటు నానమ్మలు ఇల్లు ఎటు? ఎంత హైట్ ఉన్నాయి ఏంది ఈ ఎద్దులు?
ఏది ఒంగోలు ఎద్దులు అయి ఉంటాయి.
వామ్మో, 6 అడుగులు ఉంది మామ.
ఎత్తుంటాయి.
5 అడుగులా 6 అడుగులా?
ఎగురుతున్నాయి ఇందాక.
సీతారా. అమ్మమ్మ అమ్మ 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 అమ్మలు.
సింగరాయకొండ మీద వెళ్ళిపోని ఏమైనా కొనుక్కొని వెళ్దాం.
ఎందుకురా?
అన్ని ఉన్నాయి కదరా.
సుగంధ ద్రవ్యాలు తాగుదాం.
అసలు ఎంత ఫుడ్ ఉందో తెలుసా?
సుగంధ ద్రవ్యాలన్న తాగుదాం.
ఎంత ఫుడ్?